హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సాటర్డే రోజు vlog అండి. నేను మీకు ప్రీవియస్గా చూపించాను కదా, ఇవి పాత ఆఫీస్ నుంచి తెచ్చాను, మిషన్ మీద పెట్టాను అని చెప్పి. ఈరోజు సాటర్డే కదా, ఈరోజు తీస్తున్నానండి ఇవన్నీ. ఆల్రెడీ క్లీనింగ్ అయిపోయింది. నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ఒక 1.5 అవర్ పట్టింది బట్టలు సర్దడానికి అని. అది ఎలా సర్దాను అనేది కూడా చూపిస్తాను, కంటిన్యూస్గా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. సో ఇది ఇందులో కొంచెం అవార్డ్స్ లాంటివి ఉన్నాయన్నమాట, అందుకని చెప్పేసి చాలా స్లోగా వేసాను కింద. ఇందులో అయితే ఓన్లీ పేపర్స్ ఉన్నాయి. నేను ప్రీవియస్గా ఏ కంపెనీలో చేస్తాను అనేది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో ఈ రెండు కవర్స్ తీసుకొని వచ్చాను సెపరేట్ సెపరేట్గా. ఇవి వచ్చేసి ఎప్పుడూ నా ల్యాప్టాప్ బ్యాగ్లో ఉండేవి అనమాట. ఇది బ్లాక్బెర్రీ ఫోను, నాకు అస్సలు దీన్ని పాడేయడం ఇష్టం లేదు, అందుకని చెప్పేసి ఇలా పెట్టుకున్నాను. ఇది ఆల్మోస్ట్ కొని ఒక 15 ఏళ్ళు అలా అవుతుందండి. పనిచేయదు, ఆన్ అవ్వదు, ఛార్జింగ్ పెట్టినా ఆన్ అవ్వదు. అయినా కానీ ఫస్ట్ నేను ఎంతో కష్టపడి కాస్ట్లీ ఫోను, 12,000 ఎంతో అనుకుంటా ఇది కొనుక్కున్న ఫోన్ అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అలా ఉంచాను. అక్షింతలు ఉన్నాయి కదండి, ఆ అక్షింతలు ఏంటంటే మొన్న శ్రీ హనుమాన్ జయంతి అప్పుడు దేవుడి దగ్గర నుంచి తెచ్చుకున్నాయి అనమాట. బ్యాగ్లో వేసుకున్నాను కాబట్టి ఫోన్లో ఉంటే అందులో కింద పడినాయి. అక్షింతలు వచ్చేసి మొక్కల్లో వేసాను అనమాట. చెప్పాను కదండి, రెండు కవర్స్లో ఒక కవర్లో కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అనమాట. ఇవి నేను అక్కడి నుంచి వచ్చేటప్పుడు యాక్చువల్గా బండిలో పట్టక అలా నలిపేసి పెట్టేశాను. సో అవి చాలా ఇంపార్టెంట్, కొన్ని రోజులు అవి మన దగ్గర ఉంటేనే మేలు. మెయిల్ కూడా పంపించుకున్నాను, కానీ కొన్ని రోజులు అలా ఉంచుకుందామని చెప్పేసి తెచ్చుకున్నాను అనమాట ప్రింట్స్. ఇవి వచ్చేసి నాకు ఈ కంపెనీ నుంచి, అంటే నా పాత కంపెనీ నుంచి రివార్డ్స్ అండ్ Recognitions అండి. ఇదైతే నేను లాస్ట్ ఇయర్ ముంబై వెళ్ళాను కదా, అప్పుడు వచ్చిన సర్టిఫికేటు. ఇవైతే బిఫోర్ వచ్చిన సర్టిఫికేట్స్ అనమాట. బేసిక్గా 2021లో మేము ఈ కంపెనీకి వచ్చాము వేరే కంపెనీ నుంచి, అంటే మాది భారతీ ఎక్సా. సో ఈ కంపెనీలోకి మర్జ్ అయిందనమాట 2021 సెప్టెంబర్లో. ఇంక అప్పటి నుంచి నాకు వచ్చిన రివార్డ్స్ అండ్ Recognitions అనమాట ఇవి. నేను అంతకు ముందర కూడా ఒక వీడియో పెట్టానండి, CEO నుంచి 10 years complete అయింది అని చెప్పేసి ఇలాగ వచ్చింది అని చెప్పి. చూడకపోతే వెళ్ళి చూడండి, నా ఛానల్లో ఉంటుంది. ఇంగో ఇవి కూడా వచ్చినాయి చూసారా. ఇందులో బెస్ట్ ఆల్రౌండర్ అని చెప్పేసి ఒకటి వచ్చింది. ఇదైతే ఇరిగిపోయింది, ఇదేంటో ఇరిగిపోయే వచ్చింది. ఇది ఫెవికాల్లో ఫెవిస్టిక్కో పెట్టి అంటించాలి. ఇది ఒకటి వచ్చింది. ఇంకొకటి వచ్చేసి అవుట్ స్టాండింగ్ పర్ఫార్మర్ అని చెప్పేసి ఇది వచ్చిందనమాట. సో ఇంకొకటి కూడా ఉండాలి, కానీ అది నాకు మొన్న కనిపించలేదు, అందుకని తేలేదు. సో మొత్తం 3 వచ్చినాయి. 3 ఇంకొక సర్టిఫికేట్ ఉండాలనుకుంటా, కొన్ని ఏవో మిస్ అయినాయి, ఇంకా కనిపించిన మట్టుకి తెచ్చుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఎవ్రీ ఇయర్ ఇస్తారనమాట. మనం ఎవరికన్నా మంచి కాంప్లిమెంట్స్ ఇవ్వాలి అని అంటే ఇలాంటి స్టిక్కీ ప్యాడ్స్ లాంటివి ఇస్తారు, నోట్స్. సో ఇందులో సాయి అని చెప్పి చిన్న పిల్లోడు, మేనేజ్మెంట్ ట్రైనీ అనమాట తను ఫస్ట్. తని మంచిగా పర్ఫామ్ చేస్తాడు ఆ అబ్బాయి. సో సాయి ఇచ్చాడు. మేమిద్దరమే కలిసి వెళ్తాము అన్నం తినటానికి. He is very close to me. మేమిద్దరం చాలా క్లోజు. ఏదున్నా పర్సనల్ కానీ ప్రొఫెషనల్ కానీ మాట్లాడుకుంటాము. సో తను ఇచ్చాడనమాట, నా కుళ్ళు జోకులు తనకు నచ్చుతాయి అని చెప్పి అందు మీద రాసి ఇచ్చాడనమాట. Thank you so much, I miss you Sai. నేను అందరినీ మిస్ అవుతాను చాలా మట్టుకి. నేను ఎప్పుడూ అందరితోనూ మాట్లాడుతూనే ఉంటాను అనమాట ఆఫీస్లో. ఫైనల్గా అయితే నాకు వచ్చిన రివార్డ్స్ అండ్ Recognitions ఇవన్నమాట. ఇంటికి గుర్తుగా ఉంటాయి కదా అని తెచ్చుకున్నాను. నేను ఈ కంపెనీ మానేసి కొత్త కంపెనీలో జాయిన్ అయ్యాను అనమాట. ఫ్యూచర్ వీడియోస్లో నేను చెప్తాను నేను ఏ కంపెనీలో చేస్తున్నాను ఏంటి అనేది. ఇదిగో బట్టలు అయితే సర్దానండి ఇలాగా. ఇదిగో ఇక్కడైతే పట్టిందనమాట చెద. నిన్న ఆ అబ్బాయి వచ్చాడు కదా, ఏం ప్రాబ్లం లేదు అని చెప్పేసి అన్నాడు, కానీ నాకు డౌట్ అనమాట. మళ్ళా ఒక 10 సార్లన్నా చూసుంటానండి శనివారం రోజునైతే. ఆ పైన చెద పురుగులు ఉంటాయి కదా, అది తినేసినవి పొట్టంతా దాని మీదకి రాలుతాయి. ఇదిగో దీని మీదకి రాలుతాయి. నాకు ఇలా రాలినప్పుడే తెలిసిందనమాట, అబ్బా చెదపట్టింది అని చెప్పి. ఆ తర్వాత అటు సైడ్ చూస్తే అక్కడ ఏమంటారు చెద మట్టితో కడతా ఉంటాయి కదా, అలా కట్టినాయి అనమాట. ఇంకా అబ్బాయిని పిలిపించాను. నిన్న చెప్పాను కదా, అబ్బాయి వచ్చి పెస్ట్ కంట్రోల్ కూడా చేశాడు. చెద అనేది చాలా డేంజర్ అండి. యాక్చువల్గా చెద పట్టింది మాకు ఇనీషియల్గా వంటగదిలో. అది పట్టకుండా ఉండాలని ప్రతి మ్యాక్సిమం టైమ్స్ నేను చెద మందు కొట్టిస్తాను. ఇంకా మళ్ళీ ఇది వచ్చింది కొట్టించినాక కూడా అని చెప్పి ఇది ఒక టెన్షన్ అనమాట. ఈ టెన్షన్ తీరిందిలే. ఇంకో బట్టలు అయితే సర్దేనండి. ఆడపిల్లలకి ఎన్ని బట్టలు ఉన్నా సరిపోవు కదా, ఇన్ని ఉన్నా కానీ నాకు ఇంకా బట్టలు లేవు అనే ఫీలింగ్లోనే ఉంటాను. కింద అయితే ప్యాంట్స్, లెగ్గిన్స్, పైన వచ్చేసి ఫ్రాక్స్ లాంటివి. ఇది వచ్చేసి రోజు నేను ఆఫీస్కి వేసుకెళ్ళేవి. ఇవి వచ్చేసి చున్నీలు ఉన్న డ్రెస్, చూడీదార్స్ అనమాట. ఇలా దేనిది దానికి పెట్టుకుంటూ ఉంటాను. ఎన్నున్నా సరిపోవు, నాకే కాదు మ్యాక్సిమం ఏ ఆడపిల్లకైనా అంతే అని నా ఫీలింగు. కనిపిస్తూ ఉంటే కొంటనే ఉంటాను. ఇందులో మ్యాక్సిమం ఈ ర్యాక్లో అయితే మ్యాక్సిమం నేను ఫ్రాక్స్ అన్నాను కదా, అవి యష్ గ్యాలరీ నుంచి తెప్పించుకున్న ఫ్రాక్సే ఉంటాయి నా దగ్గర మ్యాక్సిమము. చాలా బాగుంటుంది క్వాలిటీ అండ్ ప్యూరిటీ కూడా చాలా బాగుంటుంది. రియాన్ కాటన్ ఇలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత తినేసి పడుకున్నాను. 6కి మేలుకు వచ్చింది, 5:30కే లేచాను అనమాట. ఇంకా పడుకున్నాను. పడుకుని లేచిన తర్వాత బయటికి వెళ్దామని తలదూకుంటున్నాను అనమాట. యాక్చువల్గా ఈరోజు సాటర్డే, నిజం చెప్పాలంటే సాటర్డే రోజు పూజ చేయలేదండి ఈసారి. చాలా టైర్డ్ అయిపోయాను అసలు. ఏంటో ఆ చెత పట్టింది కదా కొంచెం, అదొక కంగారు, మళ్ళీ ఆంటీ త్వరగా వచ్చేస్తుందేమో అని అదొక కంగారు, పని చేయకపోతే మళ్ళీ ఆమె వచ్చిందనుకోండి వెయిట్ చేయమంటే వెయిట్ చేయదన్నమాట, అదో టెన్షను. ఇంక అన్నీ కంగారు కంగారు కంగారుగా అయిపోయిందనమాట. 12:30కి అంతా అయిపోయినాయిలేండి అన్నీ కూడా. ఇంకా తినేసి పడుకున్నాను అనమాట. చాలా ఎర్లీగా లేచాను కదా అని చెప్పి తలదూకుని ఇప్పుడు బయటికి వెళ్ళాలన్నమాట. యాక్చువల్గా నేను బయటికి షుగర్ అవి తెద్దామని అనుకున్నాను, కానీ ఒక 1 వీక్ అయ్యి ఉంటుందండి, అసలు పంచదారే లేదు తెలుసా మా ఇంట్లో. అది తెద్దామని బయటికి వెళ్ళి ఈ మిగతావన్నీ వేసుకొని వచ్చాను అనమాట. నేను దేనికోసమైతే పర్టికులర్గా వెళ్ళానో అదైతే తీసుకుని రాలేదు. మామిడికాయలు ఇవి కేజీ 70 రూపాయలంట. నేను 2 కేజీలు వెయ్యి చాలు అని అంటే 3 కేజీలు వేసి 200 ఇవ్వు, 10 రూపాయలు నీకోసమే తగ్గించాను అని అంటున్నాడు ఆయన. అక్కడి నుంచి వచ్చేసి శుక్రవారం నాడు సంతకి వెళ్ళలేదు, చెదమందు కొట్టడానికి వచ్చారు కదా. ఇంకా పువ్వులు తీసుకుంటున్నాను అనమాట. ఉర్లీలన్నీ కడిగాము. ఆంటీ ఇత్తడు ఉంటాయి కదా అవి కడిగేసింది, నేనేమో మట్టివి కడిగేసాను, టెర్రకోటవి. సో ఉర్లిల్లోకి దేవుడికి పెట్టుకోవడానికి పువ్వులు తీసుకున్నాను అనమాట. దీని పక్కనే ఉల్లిపాయలు ఉన్నాయి. 100కి 5 కేజీలు. నాకు తెలిసి చాలా మట్టుకు ఇలాగే అమ్ముతున్నారు ఇప్పుడు. సంతలో అయితే తీసుకోవడం నేను చాలా రోజుల నుంచి మానేశాను. సో ఒక 50 రూపాయలు 2.5 కిలోస్ తెచ్చాను అనమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత చాలా రోజుల తర్వాత ఈ JunkFood నేను తింటున్నానండి. ఇది వైట్ రైస్ శుక్రవారం నాడు తిన్నాను చాలా రోజుల తర్వాత ఆఫీస్లో. తర్వాత మళ్ళీ ఇదిగో జంక్. ఆల్మోస్ట్ చాలా రోజులైంది అసలు నేను ఇలాంటివి తినక. ఇవి తింటే ఫుల్ హెవీ అయిపోతుంది అనమాట. ఫ్రైడ్ రైస్ అలాగే ఇంకొకటి ఏంటి మంచూరియా, ఈ రెండు కాంబినేషన్ తెచ్చామన్నమాట. సో ఫ్రైడ్ రైస్ కొంచెం, మంచూరియా కొంచెం. ఇది వరకు ఉల్లిపాయ ముక్కలు ఇచ్చేవాళ్ళు ఇల్లు, ఇప్పుడు ఏంటో ఉల్లిపాయ ముక్కలు ఇవ్వట్లేదు. రేట్ ఎక్కువ కూడా లేని లేదు, మరి ఎందుకు ఇవ్వట్లేదు నాకు కూడా తెలియదు, నేను అక్కడ చూడలేదు బేసిక్గా. ఫ్రైడ్ రైస్లోకి ఉల్లిపాయ ముక్కలు బాగోవు, కానీ మంచూరియాలోకి ఉల్లిపాయ ముక్కలు ఉంటే బాగుంటాయి. కానీ వాళ్ళు ఇవ్వలేదు, నిమ్మకాయ ముక్కలు ఒక్కటే ఇచ్చారు. ఇంకా అవి తెచ్చిన తర్వాత మనకు కూడా ఒళ్ళొంగదు కదా బేసిక్గా, నాకైతే అస్సలు ఒళ్ళొంగదు అనమాట ఉల్లిపాయలు గట్ట కొయ్యడానికి. దట్టు సాయంత్రం అప్పుడు అసలు ఒళ్ళొంగదు. కానీ ఇక్కడైతే టేస్ట్ బాగుంటాయి. ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే ఇవి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. అంటే ఇక్కడ నాకు మ్యాక్స్ ఈ రెండిట్లకి కలిపి ఒక 150 రూపాయలు అయ్యింది. బయట నుంచి తెప్పించుకుంటే 350 400 అవుతుంది ఇవే. ఎందుకంటే కొరియర్ ఛార్జ్ ఏమంటారు, డెలివరీ ఛార్జెస్ అంటారు, ప్యాకింగ్ ఛార్జెస్ అంటారు, ఇలా అన్నీ ఉంటాయి అన్నమాట.
ఇంకో పక్కన ఈ రెండు పెట్టుకొని పక్కన ఒక చిల్లు గ్లాస్ వాటర్, వాటర్ ఇంకేం కాదు, ఇవి పెట్టుకొని తినేసి పడుకున్నాం అనమాట. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో కలుస్తాను.